హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను ఈ బ్లౌజ్కి సైడ్ హుక్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలాగే సైడ్ జాయింట్ చేసిన తర్వాత మనకి ఖర్చులు అనేది కనిపించకుండా లోడింగ్ టైప్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ రెండు పాయింట్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకొకటి ఏంటంటే హ్యాండ్స్ కూడా లోడింగ్ టైప్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ మూడు పాయింట్స్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా వరకు బ్యాక్ హుక్స్లు ప్రిఫర్ చేస్తారు, అంటే ఈ ప్రిన్సెస్ కట్కి. నేను సైడ్ హుక్స్ అనేది స్టిచ్ చేసుకుంటానండి ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్కి. మనకి నార్మల్ బ్లౌజెస్కి ఎలా అయితే సైడ్ స్టిచ్చెస్ వేసుకుంటామో అలానే ఒక సైడ్ సైడ్ స్టిచ్చెస్ అనేది వేసుకుంటాము, ఇంకొక సైడ్ ఏమో ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి రెండు అనేది వస్తాయండి. మనకి సైడ్ హుక్స్ అనేది స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. పంజాబీ డ్రెస్సెస్కి సైడ్ స్లిట్ వస్తుంది కదా, సో అదే ప్రాసెస్లో ఈ బ్లౌజ్కి ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కూడా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అనేది జాయిన్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పెద్ద కష్టమేమీ కాదు, చాలా ఈజీగా మనము సైడ్ హుక్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు బ్లౌజెస్కి. ఇక్కడ ఫస్ట్ నేను ఖర్చులు కనిపించకుండా సైడ్ జాయింట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. నార్మల్గా అయితే మనం లైనింగ్ సైడు క్లాత్కి అంటే హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉంది అవన్నీ చూసుకొని స్టిచ్ అనేది వేస్తాం కదా. అలా కాకుండా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ సైడు అంటే అంచుల సైడు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి, అంటే లైనింగ్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మనం హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజు, ఆ తర్వాత కింద నడుము లూజ్ ఎంత ఉందో ఈ మూడు మార్కింగ్స్ అనేది వేసుకొని సైడు మనం నార్మల్గా బ్లౌజెస్కి ఎలా సైడ్ స్టిచ్చెస్ వేస్తామో అలానే సైడ్ స్టిచ్ అనేది వేసుకున్నామంటే ఈ ఖర్చులు అనేది మనం కరెక్ట్ సైడ్కి ముందుగానే స్టిచ్ చేసుకున్నాం కాబట్టి ఈ ఖర్చులు లోపలికి వెళ్ళిపోయి చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలాంటి చిప్ వర్క్ బ్లౌజెస్ లేదంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ ఏవైనా ఉన్నవి పట్టు అంటే పట్టు టైప్లో బ్లౌజెస్ ఏవైనా వచ్చినప్పుడు లేదంటే డ్రెస్సెస్కి చిన్నపిల్లలవి వేటికైనా సరే మనం ఈ ప్రాసెస్లో స్టిచ్ చేసుకున్నామంటే ఖర్చులు కనిపించకుండా ఉంటాయి, మనకి వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేను ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇది వన్ డేలో స్టిచ్ చేసింది కాదండి, 2 డేస్ ఇంట్లో పనులు చేసుకుంటూ ఖాళీ టైం అయితే కొంచెం దొరికినప్పుడు అలా కొంచెం కొంచెంగా స్టిచ్చింగ్ అనేది చేశాను. అందుకనే వీడియో మొత్తం అయితే తీయలేకపోయాను. మా పిల్లలతోటి నాకు ఇంట్లో పనులతోటి సరిపోతుంది, సో అందువల్ల వీడియో అయితే మొత్తం పెట్టలేకపోయాను. సో ఇంపార్టెంట్వి ఏవైనా టిప్స్ లాంటివి ఉన్న వాటిని నేను ఇక్కడ వీడియోస్ అనేది తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం సైడ్ స్టిచ్చెస్ 3 వేసుకోవాలి. ఇలా 3 వేసుకున్నామంటే చూసారు కదండి, మనము హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, ఇంకా నడుము లూజు ఈ మూడు ఈక్వల్గా తీసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకున్నామంటే చూసారు కదా పర్ఫెక్ట్గా ఒక లైన్ లాగా వచ్చింది. అలాగే హ్యాండ్ అంటే మనకి సైడ్ జాయింట్లు అంటే హ్యాండ్కి కింద పార్ట్కి మధ్యలో ప్లస్ సింబల్ లాగా వచ్చింది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. నార్మల్గా అయితే ఒక్కొక్కసారి మనకి హ్యాండ్ దగ్గర 2 హ్యాండ్స్ జాయింట్ దగ్గర ప్లస్ లాగా కాకుండా ఒక స్టిచ్ కిందికి వస్తుంది, ఒక స్టిచ్ పైకి అట్లా వెళ్తుంది కదా. అలా కాకుండా మనం ప్రాపర్గా స్టిచ్ చేసుకున్నామంటే ప్లస్ లాగా వస్తుంది రెండు హ్యాండ్స్ జాయింట్ మధ్యలో. ఇప్పుడు సేమ్ మనము సెకండ్ హ్యాండ్ను కూడా ఫస్ట్ కరెక్ట్ సైడ్కి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మనము ఆర్మ్ దగ్గర అంటే హ్యాండ్ జాయింట్ దగ్గర ఉంటుంది కదండి, ఆ హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి కింద 1.5 ఇంచ్ అయినా లేదంటే 2 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. అంతవరకే స్టిచ్ అనేది వేసుకోవాలి, మొత్తం అనేది స్టిచ్ వేసుకోకూడదండి. సో ఈ విధంగా మనము అలా స్టిచ్ వేసుకున్న తర్వాత 1.5 కానీ లేదంటే 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకొని అక్కడ వరకే స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నుంచి కింద 1.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరే స్టిచ్ అనేది వచ్చేలాగా చూసుకోవాలి. అక్కడ దాకా స్టిచ్ అనేది వచ్చిన తర్వాత మనం మళ్ళీ డ్రెస్కి ఎలా అయితే రఫ్ లాగుతామో అలా రఫ్ లాగాలి. మనము స్టార్టింగ్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి కూడా రఫ్ అనేది లాగిన తర్వాత స్టిచ్ అనేది వేసుకోవాలండి. అలా కాకుండా నార్మల్గా స్టిచ్ చేసామంటే ఆ స్టిచ్ అనేది ఊడిపోతుంది. సో కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఇది తెలీదు, సో రఫ్ లాగండి. నార్మల్గా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఆ 1.5 ఇంచ్ దగ్గర రఫ్ లాగిన తర్వాత స్టిచ్ అనేది దాని మీదే వేసుకొని ఆ తర్వాత నుంచి పావు ఇంచ్ మార్జిన్ తోటి ఇటు సైడ్ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా 2-3 స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డ్రెస్కి స్లిట్ ఎలా అయితే ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో దీన్ని కూడా మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న కట్ పెట్టామంటే మనకి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. సో ఈ విధంగా మనం లూజ్ ఎంతైతే ఉందో 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, సో ఆ 2 ఇంచెస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. మీకు ఇంకొక పాయింట్ చెప్పడం మర్చిపోయానండి. ఈ హుక్స్ అండ్ కాజాలు మనం రైట్ సైడ్ వచ్చే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఏమో మొత్తం ఫుల్గా సైడ్ జాయింట్లు ఎలా చేసుకుంటామో అలా సైడ్ జాయింట్లు అనేది చేసుకొని రైట్ సైడ్ మాత్రం ఇలా హుక్స్ అండ్ కాజాలు వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ అనేది ఈ విధంగా చేసుకున్నామంటే మనం శారీ డ్రేప్ చేసుకునేటప్పుడు శారీలోకి వెళ్తుంది. అలా కాకుండా మనం లెఫ్ట్ సైడ్ స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఈ హుక్స్ అండ్ కాజాలు కనిపించి కొంచెం అన్కంఫర్ట్గా ఉంటుంది. సో అది మాత్రం చూసుకోండి. మీరు ఓన్లీ శారీ మీదకి ఇలా సైడ్ హుక్స్లు కాజాలు స్టిచ్ చేసుకోవాలంటే రైట్ సైడ్ స్టిచ్ చేసుకోండి. అలా కాదు మాకు ఇది లెహెంగా టైప్లో బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటున్నాము క్రాప్ టాప్ లాగా అనుకుంటే దానికి ఎటు సైడ్ స్టిచ్ చేసుకున్న ప్రాబ్లం ఏమీ ఉండదు.
మీరు క్రాప్ టాప్ మీదకి హుక్స్ అండ్ కాజాలు స్టిచ్ చేసుకునే పని అయితే మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. శారీ మీదకి అయితే మాత్రం ఖచ్చితంగా రైట్ సైడ్ అనేది స్టిచ్ చేసుకోవాలి ఇలా హుక్స్లు కాజాలు. ఇలా మనం కొంచెం కొంచెంగా 2 ఇంచెస్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా, అంటే ముడతలు ఏమీ లేకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ మనం సెకండ్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత కింద ఉన్న చిప్స్ మొత్తాన్ని నేను తర్వాత తీసేసానండి. అలా ఉంచుకున్నామంటే మనకు గుచ్చుకుంటూ కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. సో నేను బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆ కింద వచ్చిన చిప్స్ కూడా అవి కొన్ని చెమ్కీలు లాంటివి ఉన్నాయి కదా, అవి మొత్తం తీసేసాను. ఇప్పుడు 2 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఒక పీస్ని తీసుకోవాలి. అలాగే లెంత్ వచ్చేసి మనకి ఇక్కడ సైడ్ స్లిట్ ఎంత వరకు వచ్చిందో అంత లెంత్ తీసుకొని కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్న తర్వాత స్టార్టింగ్ మనం కొంచెం ఫోల్డ్ అనేది చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే ఒక సైడు అంటే మనకి కాజాలు ఎటు సైడ్ అయితే వస్తాయో అటు సైడు మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ మనము ఒక ఫోల్డ్ అనేది చేసుకొని ఇలా క్లాత్ని పావించ్ మార్జిన్ తోటి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎండ్లో కూడా అంతే అండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి ఫోల్డ్ అనేది చేసుకొని క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్చులు అనేది కనిపించకుండా లోపలికి వెళ్ళే విధంగా మనము ఇప్పుడు నార్మల్గా మనము కాజా సైడు ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో కాజా పట్టీని అదే ప్రాసెస్లో దీన్ని కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే 1 inch 1 to 1.5 inch ఈ విధంగా మనకు కాజా పట్టి అనేది వస్తుంది. అలా కాజా పట్టి హుక్స్లో అండ్ కాజాలు పెట్టుకున్న తర్వాత మనకి స్కిన్ కనిపించకుండా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఎక్స్ట్రాగా కాజా పట్టి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ముందుగానే స్టిచ్ చేసాం కదా స్లిట్ని, దానిపైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి కాజాలైనా వేసుకోవచ్చు. హాఫ్ ఇంచు లేదంటే 1 ఇంచు గ్యాప్ తోటి కాజాలు వేసుకున్నారంటే అలా కూడా మనకి కంఫర్ట్గానే ఉంటుంది. సో మీరు అలా టైం టేకింగ్గా అనిపించకుండా మీకు త్వరగా పని అవ్వాలి అనుకుంటే అలా కూడా చేయొచ్చు. నేను కొన్ని కొన్ని బ్లౌజెస్కి ఈ విధంగా కాజా పట్టి అనేది జాయిన్ చేస్తాను, కొన్నిటికేమో జాయిన్ చేయకుండా నార్మల్గా అలాగా 1 ఇంచ్ గ్యాప్ తోటి కాజాలు అనేది వేసుకుంటాను. సో అలా కొన్నిటికి చేస్తాను, కొన్నిటికి ఇలా చేస్తాను. సో రెండిట్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ వేలో మీరు కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకోండి. ఇలా మనము ఒక స్టిచ్ వేసిన తర్వాత సెకండ్ సైడ్ కూడా స్టిచ్ అనేది వేసుకొని కాజా పట్టి అనేది రెడీ చేసుకున్న తర్వాత ఒక సైడ్ హుక్స్ ఇంకొక సైడ్ కాజాలు వేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా హుక్స్ పట్టి కాజా పట్టి రెడీ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.